తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో ఒక్కసారిగా విరుచుకుపడ్డ ప్రతిపక్ష పార్టీ మరియు అధికార పార్టీ.
అధ్యక్ష, ఏ సభా సంప్ర అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష.
ప్రశ్నించడమే.
అధ్యక్ష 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 ఈ సభ ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం
What is this? What is this? అధ్యక్ష, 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 వారు మా
అసెంబ్లీలో స్పీకర్కు మర్యాద ఇవ్వలేరని, మరి స్పీకర్ కూర్చున్నటువంటి చైర్నే విమర్శించారంటూ మరి ప్రతి అధికార పార్టీ నాయకులు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి పారి పైన చాలా విరుచుకపడుతున్నారు. సో జగదీ జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఆ విధంగా మాట్లాడడం కూడా తప్పే అనుకుందాం, ఒకసారి తప్పే అనుకుందాం. ఎందుకంటే అసెంబ్లీ సమావేశంలోని ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆ పెద్ద మనిషికి మర్యాద ఇవ్వాల్సిందే. సో ఆ కుర్చీ మీద ఎవరు కూర్చున్నా కూడా మనం మర్యాద ఇవ్వాల్సిందే. కానీ ఇక్కడ నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు అనవసరంగా మళ్ళీ అక్కడ దళితుడు దళితుడు అని పేరు తీసుకొని వస్తున్నారు. అసలు అక్కడ కుర్చీ పైన కూర్చుంది దళితుడా, బీసా, ఎస్సా, ఇది మనం పక్కన పెడితే ఒక మనిషికి అంటే ఒక పెద్ద మనిషికి మనము ఒక సీట్ అప్పచెప్పినాం, ఆ సీటు పైన కూర్చున్న వ్యక్తికి మనం మర్యాద ఇవ్వాలి తప్ప ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే మళ్ళా తప్పుడు ప్రచారం, అంటే వీళ్ళు కూడా అవమానిస్తున్నారు. ఆ కుర్చీని, కుర్చీ పైన దళితుడు కూర్చున్నాడని దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు అని చెప్పి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానిస్తున్నారు. అంటే పదే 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 ఈ దళిత పదాన్ని ఎందుకు వాడుతున్నారు? సో ఓకే, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ నాయకులందరూ కూడా మీరు జగదీశ్వర్ రెడ్డి గారిని ప్రశ్నించడం, జగ జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి, అసెంబ్లీ సమావేశాల నుంచి తొలగేయడం అనేది దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే రెస్పెక్ట్ ఇస్తే, మర్యాదతోటి మాట్లాడితే అది కూడా అందరం ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ అక్కడ అహంకారం చూపిస్తే ఎవరు కూడా నచ్చది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ నాయకులందరూ కూడా ఈ దళిత దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడేగా ఈ పదాన్ని దయచేసి ఈ అధికారంలో ఉన్న నాయకులు మాత్రం వాడొద్దండి ప్లీజ్, దయచేసి. అక్కడ జగదీశ్వర్ రెడ్డి మాట్లాడింది ఏంటి అసలు?
ఏం అవమానపరిచిండ్రు అంటే ఇప్పుడు స్పీకర్ గారు కూడా ఒకసారి ఇప్పుడు మన స్పీకర్ గారు కూడా కుర్చీ మీద కూర్చున్నప్పుడు రెండు పార్టీ ఇప్పుడు ప్రతిపక్షములను అధికారములను సమానంగా చూడాలి, రెండు కండ్లతో సమానం చూడాలి కదా. మరి ఇక్కడ పచ్చి నిజాలు మాట్లాడుతున్న ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నిజాలు మాట్లాడుతుంటే ఇక్కడ వీళ్ళని స్టాప్ చేసి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి నాయకులకు ఎందుకు అవకాశం ఇస్తున్నాడు అంటే దీని గురించి కూడా మా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అంటే ఏంటబ్బా, అసలు అసెంబ్లీ సమావేశాలు అంటే ఏంటి, అసలు అసెంబ్లీలో ఏ విషయం పట్ల మీరు చర్చించాలి? మీ పార్టీ వీళ్ళని తిట్టుడు, వీళ్ళ పార్టీ మిమ్మల్ని తిట్టుడు అంటే ఈ ఈ రకమైనటువంటి అసెంబ్లీ సమావేశాల అసెంబ్లీ సమావేశాలు అంటే ఏంటో కూడా తెలియని ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు అసెంబ్లీలో. అది ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అధికార పార్టీ కావచ్చు. అక్కడ ఏం గురించి చర్చించాలి? సమస్యల గురించి చర్చించాలి, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాలి. రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏంది బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న బడ్జెట్ సమావేశాల గురించి చర్చించుకోవాలి కదా. మీరు దేని గురించి యూజ్లెస్ మ్యాటర్లను హైలైట్ చేస్తూ అసెంబ్లీ సమావేశాలను మీరు కంప్లీట్ చేస్తూ ఉంటారు. అసలు అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశంలో జరిగేది ఏంది, తెలంగాణ ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి? మీరు అసలు అసలు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఆయననేమో ఇదన్నాడంట అని చెప్పి, ఈయననేమో దళిత వర్గాలని చెప్పి ఈ రకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు మీరు జరుగుతుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం అర్థం అవుతుంది? అసెంబ్లీలో ఏ విషయం పట్ల మీరు చర్చిస్తున్నారు? అసెంబ్లీలో ఏ సమస్యలపైన చర్చిస్తున్నారు? అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సోయలేదు. ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీల గురించి ఏడ కూడా నోరు తెరపట్లేదు. ఆరు గ్యారెంటీల గురించి ఏ ఒక్కడన్నా మాట్లాడుతుందా? ఏ ఒక్కరు కూడా మాట్లాడతలేరు. ఈ ప్రతిపక్ష పార్టీ అయినా సరే ప్రశ్నించడంలో కూడా కొంచెం అర్థం పర్థం ఉండాలి. ప్రజల అభ్యున్నతి కోసం పోరాడడానికి మీరు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ నాయకులు కాబట్టి ఆ అసెంబ్లీకి పోవడానికి మీరు అర్హత కలిగిండ్రు. మరి అక్కడ వెళ్ళినప్పుడు ప్రజల గురించి మాట్లాడక, రాష్ట్రం గురించి మాట్లాడకుండా ఆ నాయకుడు అదన్నాడు, ఈ నాయకుడు ఇదన్నాడు, ఏదో అస్తమాను వీటి గురించే మీరు చర్చిస్తే తెలంగాణ రాష్ట్రం గురించి ఎవరు చర్చిస్తారు? తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి ఎవరు చర్చిస్తారు? తెలంగాణ రాష్ట్రంలోని ఓటేసి గెలిపిస్తే మిమ్మల్ని ఆ ఓటర్ల గురించి ఎవరు మాట్లాడతారు? మరి అసెంబ్లీలో ఆయననేమో దళిత నాయకుడు అంటాడు, ఈయననేమో ఆ అందరం సమానమే అంటారు. అందరు సమానమే కాదు, అక్కడ మనం ఒక పెద్ద మనిషిని ఎంచుకున్నాం కాబట్టి ఆ పెద్ద మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మన మన ధర్మం అది. అంతే తప్ప ఈ ప్రతి అధికారంలో ఉన్న నాయకులు కూడా దళిత నాయకుడు దళిత నాయకుడు అని ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని మీరు ఎక్కువ హైలైట్ చేయకండి. దళిత నాయకుడు అని చెప్పి మీరు మళ్ళీ మీరు మరొకసారి మీరు అవమానపరుస్తున్నాను కూడా నేను అనుకుంటున్నాను మిత్రులారా. సో ఈ విధమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు బంద్ చేసి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల అభ్యున్నతి కోసం మీరు చర్చిస్తే ఇంకా బాగుంటుంది అని కూడా మేము తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.